అయితే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఇవాళ కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. అంటే సంధ్యా థియేటర్ దగ్గర అల్లు అర్జున్ ఇన్సిడెంట్ జరిగింది కదా, ఎవరైతే ఒక మనిషి చనిపోయారో దాని గురించి, ఎప్పుడైతే ప్రాణం పోయిందో అప్పుడే ఆ కుటుంబాన్ని వెళ్ళి పరామర్శించుంటే పోయిండేది.
హ్మ్. అవునవును. అవును.
ఆ, ఇప్పుడు ఇష్యూ పెద్దదైపోయింది, గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకున్నారు. ఇందులో సీఎం రేవంత్ రెడ్డిని తప్పుపట్టాల్సిన అవసరం లేదు, ఇలాంటి కామెంట్స్ కొన్ని చేశాడు పవన్ కళ్యాణ్ గారు.
అవునవును.
దాని గురించి మీరేమంటారు?
దాని గురించి అయితే ఇప్పుడు మన అల్లు అర్జున్ కూడా దానికి ఇప్పుడు పోలీస్ వాళ్ళు కూడా చెప్తున్నారు కదా, దానికి పర్మిషన్ లేదు అని చెప్పి వాళ్ళు కూడా చెప్తున్నారు.
ఉమ్,
ఆ పర్మిషన్ లేని దానికి కూడా అల్లు అర్జున్ గారు ఆ టైంకి కరెక్ట్ ఆ టైం ఆ టైం సందర్భంగా చూసినట్లయితే అతను కూడా బయటకు వచ్చి ఆ ప్రూఫ్ చూసి ప్రజలకి ఆ ట్రాఫిక్ జామ్కి ఇబ్బంది గల అవుతుందేమో అని చెప్పి అలా అది కాకుండా ఉండేదానికి కూడా అది కూడా మంచిది అనుకుంటున్నాను నాకు తెలిసినంత వరకు.
ఉమ్, ఉమ్,
కానీ అల్లు అర్జున్ గారు కూడా అతను ఒక అభిమాని కాబట్టి అందరికీ ప్రజల కోసం బయటకు వచ్చి అది తెలిసినట్లు మాకు ఒక సంతోషమే. కానీ వాళ్ళు కూడా అది నెట్టుకోవడంలో అది జరిగినట్లు అది కొంచెం ఇన్సిడెంట్ జరిగిందేమో కానీ ఆ తప్పుగానే ఉద్దేశించి ప్రజలు కూడా అటు చెప్పడం చాలా తప్పది.
ఉమ్, ఉమ్.
కానీ మనం ఒక ఎంకరేజ్మెంట్ చేస్తే అతనికి కూడా ఒక వాళ్ళు కూడా ఒక భక్తి తీరే తీరుతున్నారు మనలాగే. అది కూడా దానికి కూడా అది మన మనమే వాళ్ళకి సపోర్ట్గా ఉందామని మన కోరిక అండి.
ఓకే. ఓ. అయితే ఇప్పుడు తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డి గారు అంటే సినిమాలకు సంబంధించి బెనిఫిట్ షోస్ అన్ని క్యాన్సిల్ చేయడం, టికెట్ ప్రైసెస్ వన్ రూపీ కూడా పెంచకపోవడం లాంటివి చూస్తున్నాము. దానికోసమే విజయవాడకి Game Changer pre release event shift అయింది, యాక్చువల్ హైదరాబాద్లో జరగకుండా.
అవునవును.
సో ఇవన్నీ మీకు ఎలా అనిపిస్తున్నాయి?
ఇప్పుడు సినిమా అనేది ఎట్లా అంటే రాజకీయంతో సినిమా అనేది పోల్చకూడదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు తెలిసినంతవరకు అయితే రాజకీయంతో సినిమా పోల్చకూడదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు రేవంత్ రెడ్డి అనేది ఏంటంటే ఇప్పుడు మనం చూసినట్లే రేవంత్ రెడ్డి కూడా అసెంబ్లీలో కూడా మాట్లాడారు అల్లు అర్జున్ గురించి.
ఉమ్, ఉమ్.
అసెంబ్లీలో కూడా మాట్లాడింది అతను ప్రజల గురించి మాట్లాడుంటే అది కరెక్ట్ అని నాకు తెలిసినంతవరకు నేను చెప్తున్నాను.
ఓకే.
ఇప్పుడు తన సినిమా రేట్లు అవన్నీ పెంచిన తర్వాత ఇంకా ఇప్పుడు వెళ్ళాలన్నా ఇప్పుడు ఫ్యా ఫ్యామిలీస్ ఉన్నారు, సండేస్ అని ఇలా చాలా ఉంటాయి.
ఉమ్,
అతను వెళ్ళి కూడా ఫ్యామిలీస్ వెళ్ళి చూసేదానికి కూడా వాళ్ళు ఒక హండ్రెడ్ రూపీస్ అటు పెట్టేదానికి తక్కువ రేట్లు కాబట్టి వెళ్తున్నారు.
ఉమ్,
ఇప్పుడు అంత రేట్లు ఆ ఇష్యూ వల్ల కోసం అది సినిమాలు ఆపేయడం, హైదరాబాద్లో చేయకూడదు అని చెప్పి చాలా చాలా తప్పని అనిపిస్తుంది.
ఉమ్. ఓకే.
చాలా బాధాకరం కూడా ఉందండి.
అల్లు అర్జున్ ఇన్సిడెంట్ లో అంటే సంధ్య థియేటర్ దగ్గర ఒక మనిషి చనిపోయినప్పుడు చనిపోయినప్పుడే వెళ్ళి వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించుంటే ఇంత దాకా గొడవ జరుగుండేది కాదు అని చెప్పి వ్యాఖ్యానించారు కదా, దాని గురించి మీరేమంటారు?
మా బాస్ ఏది కరెక్ట్గా చెప్తే అది కరెక్టే.
ఆ,
మా బాస్ ఏదంటే అదే. మా బాస్ ఏదైనా కరెక్ట్గానే మాట్లాడతాడు.
ఓకే. ఓకే.
అది నిజమే అన్న.
ఆ, ఉమ్,
ఒకసారి పరామర్శిస్తే ఏం కాదు, ఏం చేయలేదు కాబట్టి అది తప్పేలే.
ఆ,
పవన్ కళ్యాణ్ ఏది చెప్తే అది కరెక్టే. అది అన్నీ ఆలోచించుకునే కదా చెప్తాడు ఎవరైనా కానీ, అది కరెక్టే అన్న.
ఓకే. ఓకే. హైదరాబాద్లో జరగాల్సిన ప్రీ రిలీజ్ ఈవెంట్ గేమ్ చేంజర్ది ఆ, రేవంత్ రెడ్డి గారు అక్కడ పె- అంటే పర్మిషన్ రాకపోవడం వల్ల విజయవాడలో చేస్తున్నారు కదా ఇప్పుడు, అది అది మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు హ్యాపీగా ఉందన్న.
ఆ,
విజయవాడలో చేస్తున్నారు కదా, అది హైదరాబాద్ అంటే పోలేము.
అది తెలంగాణ సంబంధించింది, ఇది మన ఆంధ్ర.
ఆ, ఆ, ఆ,
ఒకసారి మా బాస్ ఆంధ్రాకి వస్తే ఆంధ్ర ఆంధ్ర సపోర్ట్. కానీ అక్కడ ఏంటంటే వాళ్ళకి మూవీస్కి టికెట్స్ ప్రైస్ తగ్గించేసి ఉంటాడు.
ఆ, ఆ.
అదొకటి ప్రాబ్లంగా ఉంటుంది సినిమా ఇండస్ట్రీ మొత్తానికి.
ఓ- ఓకే, అయితే మీరు వెళ్తున్నారా మరి విజయవాడకి?
మేము వెళ్తున్నాం అన్న విజయవాడకి.
వెళ్తున్నాం అన్న.
ఎందుకు వెళ్ళామన్నా? మా బాస్ వస్తే మేము ఎందుకు వెళ్ళామన్నా?
మా బాస్ వస్తే మేము మేము ఎందుకు పోమన్నా?
ఆ.
విజయవాడకి మా బాస్ వస్తే ఖచ్చితంగా వెళ్తాం.